సోను ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్. సోను, సోను కాస్ట్లీ ప్రసాదం.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నాను. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిచ్చ,
ఇంకా 436 ఉన్నాయి.
కుబేరుడు.
436.
రిచెస్ట్ బిచ్చగాళ్ళం తిరుపతి.
భగవంతుడి సన్నిధానంలో నువ్వు లేకి చేష్టలు, కుళ్ళు జోకులు, కామెడీ జోకులు, భక్తులకు ఇచ్చే పరమ పవిత్రమైన ప్రసాదాన్ని ఏదైతే ఉచితంగా పంపిణీ చేసే ప్రసాదం గురించి మీరు కామెడీ షోలు చేస్తున్నారు. భగవంతుడు అంటే అంత చులకన భావన అయిపోయింది మీకు. ఒక్కొక్కరికి ప్యాషన్ అయిపోయింది ఈ మధ్య. ఏదో మా వీడియోలు అందరూ చూస్తున్నారు కదా, మాకంటూ కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి కదా, మేము సెలబ్రిటీలు అయిపోయాం కదా, బిగ్ బాస్ వంటి షోలకు వెళ్ళేసి వచ్చాం కదా, ప్రజలందరూ మమ్మల్ని చూస్తుంటారు కదా, అది కామెడీ అయినా సరే సీరియస్ అయినా సరే మమ్మల్ని చూస్తే మాకు 4 రూపాయలు డబ్బులు వస్తాయి కదా. సిగ్గుండాలి. మనిషి పుట్టక పుట్టిన తర్వాత సిగ్గుండాల. హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గారి సన్నిధిలో ఈ విధంగా ప్రవర్తించేది, ఇటువంటి కామెడీలా చేయాల్సింది.